సనాతన ధర్మం ముసుగులో దేశంలో ఉన్న దళిత ప్రజలు దాడి చేస్తున్న, దేశంలో ఉన్న పీడిత ప్రజల మీద దాడి చేస్తున్న సనాతనవాదులందరికీ కూడా ఈ చెప్పు దెబ్బలు వర్తిస్తాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అయితే నేను ఈయనను చెప్పుతోని కొట్టకపోయేవాడిని. నాకు నైట్ విష్ణుమూర్తి కళలోకి వచ్చి ఈయనను కొట్టమని చెప్పిండు కాబట్టి నేను ఈయన చెప్పుతోని కొట్టడం జరుగుతుంది. మీరు చెప్పుతోని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిని కొట్టిరు కదా, నేను ఒక సందర్భం తెలియజేస్తా. ఈ దేశంలో దళితులకు వ్యతిరేకంగా మీరు తీర్పులు ఇచ్చారు కదా, మరి ఒకవేళ దళితులు చెప్పులతో కొట్టాలంటే సుప్రీంకోర్టు నిండిపోతుంది, హైకోర్టు నిండిపోతుంది, ఈ దేశంలో ఉన్న కోర్టులన్నీ దళితుల చెప్పులతో నిండిపోతాయి. మీ ఇండ్ల గుమ్మాలకు కూడా దళితుల చెప్పుల దండలు ఉంటాయి. మాలల మీద దాడులు జరిగితే మాల ఎమ్మెల్యేలు మాట్లాడలే. ఎవరు మన వివేక్ వెంకటస్వామి, అడ్లూరు లక్ష్మణ్ నన్ను ఆయన తిట్టిండని, నన్ను ఈయన తిట్టిండని బుడ్డ పోరగాళ్ళు లేక పంచాయతీ పెట్టుకుంటారు. మీరు మినిస్టర్లా లేకపోతే అంగన్వాడీల పోరగాన్లా చెప్పండి. ఇదా?